ప్రభుత్వ అధికారుల్లో నిజాయితీగా ఎలాంటి అవినీతికి పాల్పడకుండా, ఎలాంటి లంచం తీసుకోకుండా పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నూటికో కోటికో ఒక్కరుంటారేమో అని అనుకోవాలి. మహా అయితే వందలో ఒక ఐదు శాతము పది శాతము, పది శాతం కూడా రేరు, మేబీ ఒక ఐదు శాతం ఉంటారేమో వంద మందిలో కూడా. అది కూడా కరెక్ట్గా నాకు లెక్క తెలియదు, అంతకుముందు కూడా ఉండకపోవచ్చు. నైంటీ పర్సెంట్ ఎక్కువ, నైంటీ పర్సెంట్ అవినీతికి పాల్పడే వాళ్ళే, లంచం తీసుకోకుండా చిన్న సంతకం కూడా పెట్టని పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా అంతటితో ఆగట్లేదు వీళ్ళ వ్యవహారాలు. కర్నూలు జిల్లా కోడుమూరులో ఒక తహసీల్దార్ ఒక మహిళా రైతుకు సంబంధించి, అంటే తను పాస్ పుస్తకాల కోసం ఎప్పటి నుంచో విఆర్ఓల చుట్టూ తిరుగుతోంది, అలాగే ఎంఆర్ఓ చుట్టూ కూడా తిరుగుతోంది. అంటే ఏం లేదు, ఇప్పుడు పొలాలు, తమ పొలాలు మనకి వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చిన పొలాలు, లేదంటే పేర్లు మారినప్పుడు, లేదంటే భర్త చనిపోయినప్పుడు ఇమీడియట్గా ఆన్లైన్లో తమ పేరు మార్చుకోవాలి. పేరు మార్చుకోకపోతే ప్రభుత్వం నుంచి అందే పథకాలు ఏవైతే ఉంటాయో అవి వాళ్ళకి అందవు. దానికోసం ఖచ్చితంగా విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు మొత్తం ఆఫీసుల చుట్టూ తిరగాలి. అంతేకాదు వాళ్ళందరికీ లంచాలు కూడా ఇచ్చుకోవాలి. దానికి కూడా చాలామంది ప్రిపేర్గానే ఉన్నారు. ఎకరానికి ఎంతని వసూలు చేస్తారు, ఇది అందరికీ తెలిసిన సీక్రెటే. కానీ దాన్ని ఎవరు అరికట్టలేరు. అలాగని డబ్బులు ఇవ్వకపోతే అక్కడ పని అవ్వదు. అలాగని వీళ్ళు రోజు వాళ్ళ ఆఫీసుల చుట్టూ తిరగలేరు, ఎంతో కొంత తెచ్చి ముందు పని చేయించుకుందామని చూస్తారు. ఇప్పుడు తాజాగా అదే జరిగింది. ఒక నాలుగు ఎకరాల భూమిని రెవెన్యూ అధికారులు ఆన్లైన్ నమోదు చేయడానికి ఒక మహిళ తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతుందట. ఇప్పటికే ఆ విఆర్ఓకి దాదాపు ముప్పై వేల రూపాయల వరకు లంచం ఇచ్చుకుందట. అయితే తహసీల్దార్ దగ్గరికి వెళ్ళింది ఆమె ఫైలు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పదివేల రూపాయలు లంచం అడిగాడట. అది కూడా ఆమె ఇచ్చింది. ఓవరాల్గా ఆమె ఇప్పుడు వరకు గత నాలుగు ఎకరాల కోసం గత కొద్ది రోజులుగా తిరుగుతూ లక్ష రూపాయల వరకు లంచాలు ఇచ్చుకుందట దీనికోసం మొత్తం అందరికీ కూడా, కింది స్థాయి అధికారుల నుంచి పై స్థాయి అధికారులకు. చివరికి ఆ ఆన్లైన్ చేయకపోగా ఆమెను లైంగికంగా వేధించడం మొదలు పెట్టారట. ఆ తహసీల్దారు చివరికి ఆ నైట్కి వచ్చి పడుకుంటేనే నీకు సంతకం పెడతానని చెప్పాడట, ఆన్లైన్ చేస్తానని చెప్పాడట. దీంతో విసిగి వేసారిపోయిన ఆ మహిళ అదే తహసీల్దార్ కార్యాలయంలో ఫినాయిల్ తాగి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. ఇమీడియట్గా ఆమెను అడ్డుకున్నారు. ఇప్పటికే లక్షల రూపాయలు ఇచ్చాను, ఇంకా నీ కోరిక తీర్చమని నన్ను వేధిస్తున్నావు అంటూ ఆమె ఫినాయిల్ తాగడానికి రెడీ అయిందట. ఇది అక్కడ ఉన్న వాళ్ళందరూ, స్థానికంగా ఉన్న వాళ్ళందరూ చూశారు, ఆ వీడియో కూడా తీశారు. ఆ ఫో ఆ ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కోడుమూరు మండలం ప్యాలకుర్తికి చెందిన పెద్ద సవారన్నకు ఇద్దరు భార్యలు. రెండో భార్య రాములమ్మ కుమార్తె హైమావతికి మొదటి భార్య సంతానం మధ్య భూముల పంపకంలో వివాదం ఏర్పడి రెండు వేల పదకొండులో కోర్టును ఆశ్రయించింది. ఏడాది కిందట ఆస్తిలో సగభాగమైన సుమారు నాలుగు ఎకరాల భూమి హైమావతికి చెందుతుందంటూ కోర్టు తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలో కోర్టు తీర్పు మేరకు తండ్రి నుంచి తనకు సంక్రమించిన తొంభై నాలుగు, తొంభై ఐదు, నూట పదహారు సర్వే నెంబర్లోని నాలుగు ఎకరాల భూమిని తన పేరిట ఆన్లైన్ చేయాలంటూ హైమావతి కోడూరు తహసీల్దార్ కార్యాలయంలో అర్జీ పెట్టుకుంది. అయితే రెవెన్యూ అధికారి లక్ష రూపాయలు లంచం అడగ లంచం అడగ్గా ఆ మొత్తం ఇచ్చి డబ్బు తీసుకోవడంతో పాటు తనను పక్కలోకి వస్తేనే సదరు భూమిని ఆన్లైన్లో చేస్తామని చెప్పి వీఆర్ఓలు వేధిస్తున్నారంటూ బాధిత మహిళ వాపోయింది. రెవెన్యూ అధికారుల వేధింపుల వల్ల తనకిక చావే శరణ్యం అంటూ తహసీల్దార్ వెంకటేష్ నాయక్ ఎదుట ఫినాయిల్ తాగి ఆత్మహత్యానికి పాల్పడింది. తహసీల్దార్ ఆమె చేతిలో ఉన్న ఫినాయిల్ డబ్బాను లాక్కొని న్యాయం చేస్తానని హామీ ఇస్తే అక్కడి నుంచి వెళ్ళిందంట. మొత్తానికి ఇటువంటి వాళ్ళని ముందు ఇమీడియట్గా సస్పెండ్ చేయడమో లేదంటే డిస్మిస్ చేసేయడమో ఆ పదవి నుంచి ఏదో ఒకటి చేయాలి. ఇవి ఈ ఇప్పుడు ఇదొక్కటే కొత్త కాదు. గతంలో హైదరాబాద్లో అబ్దుల్లాపూర్ మెట్లో గుర్తుంటే సేమ్ ఇలాంటి కేసే, ఇలాగే వేధిస్తుంటే అతను అప్పుడు పెట్రోల్ పోసి నిప్పంటిచ్చేశాడు అక్కడ కూడా. అంటే నిజంగా ఇలాంటి పొలాలు ఆన్లైన్ చేయమండం, పాసు పుస్తకాల కోసం రెవెన్యూ అధికారులు ఈ రైతులను పెట్టే ఇబ్బందులు, ఆ టార్చర్లు ఎలా ఉంటాయంటే కనీసం వాళ్ళకి మానవత్వం ఉందా? ఇంకా ప్రతిదానికి ఆ లంచానికి అలవాటు పడి ప్రజల్ని వేధించి చివరికి రేపు పొద్దున్న ఇప్పుడు ఈ వార్త చూస్తే ఆ విఆర్ఓలు కానీ ఆ ఎంఆర్ఓ కానీ ఇంట్లో వాళ్ళ భార్య పిల్లలకి ఏం సమాధానం చెప్పుకుంటారు? రే రేపు ఆ పిల్లలు ఏంటి నాన్న నువ్వు ఒక మహిళని ఇలా వేధించావంట కదా, పక్కలోకి రమ్మన్నావంట కదా అని అడిగితే ఆ తహసీల్దార్ ఏం సమాధానం చెప్తాడు? చదువుకున్న వాళ్ళు కనీసం కనీసం అవగాహన, కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఆ రెవెన్యూ అధికారులు వ్యవహరించడం ఇలాంటివి చూసినప్పుడు మరి నిజంగా మామూలుగా సాధారణ ప్రజలకైతే కొత్త కొత్త ఉడికిపోతూ ఉంటుంది, ఏంటి ఈ ఈ దౌర్జన్యం, ఈ అరాచకం అని. మరి ఆ మహిళ ఎంత బాధపడి ఉంటుంది? ఇటువంటి వాళ్ళనైతే ప్రభుత్వం ఊరుకోకూడదు, కఠిన శిక్షలు అయితే అమలు చేయాలి.